వక్ఫ్ బోర్డుకు సంబంధించి తీసుకువస్తున్న కొత్త చట్టాల పట్ల కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని వక్ఫ్ సవరణ బిల్లు JPC సభ్యురాలు ఎంపీ డీకే అరుణ తెలిపారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో వక్ఫ్ భూ బాధిత రైతులతో మాట్లాడిన ఆమె ముస్లింలకు సమన్యాయం చేయడానికే చట్టానికి సవరణ చేస్తున్నట్లు పేర్కొన్నారు. దేశంలో ఉన్న ప్రజలందరూ సమానంగానే ఉన్నారని ఉంటామని స్పష్టం చేశారు. సవరణ బిల్లు ముస్లింలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తవని చెబుతున్న డీకే అరుణతో ముఖాముఖి.
ఎంపీగా గెలుపొందిన తర్వాత మొదటిసారిగా జహీరాబాద్ జహీరాబాద్ జహీరాబాద్కి ఎంపీ డీకే అరుణ వచ్చేశారు. ఇక్కడ వక్ఫ్ బోర్డుల కింద దాదాపు పదమూడు వేల ఎకరాలు అన్యక్రాంతమయ్యాయని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం అయితే ఈ వక్ఫ్ బోర్డులకు సంబంధించి మనతో పంచుకో రైతులు తమకు ఆవేదన వ్యక్తం చేశారు. దానికి సంబంధించి దానికి సంబంధించి మనకి వివరాలు అందించడానికి మేడం గారు, మేడం, ఇప్పుడు రైతులు మీ దృష్టికి ఏ ఏ అంశాలు తీసుకొచ్చారు?
అమ్మ, ఇక్కడ వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రాబ్లం, వాళ్ళ బాధ ఏంటంటే ఎప్పటి నుంచో తరతరాల నుంచి మా పెద్దల కాలం నుంచి మేము వ్యవసాయం చేస్తున్నాం మా భూముల్లో. ఇవి సడన్గా రెండు వేల పద్దెనిమిది నుంచి వక్ఫ్ భూములుగా డిక్లేర్ చేసినారు. సో మా భూములని ఏదైనా అవసరం వచ్చినప్పుడు అమ్ముకోవడానికి వీలు లేకుండా అయిపోయింది. మా భూముల మీద లోన్ తీసుకోలేకుండా అయిపోయింది. అంతవరకు మాకు రైతు బంధు కూడా వచ్చింది రెండుసార్లు. ఇప్పుడు రైతు బంధు కూడా మాకు బంద్ అయిపోయింది. మేము పండించిన పంటను కూడా ఇప్పుడు అమ్ముకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. సో మా దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ ఉండి, పట్టా గిట్టా అన్ని పాస్బుక్లు ఉండి, సేత్వారు ఉండి, కాస్రా పహాని అన్ని డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నప్పటికీ కూడా మేము ఎలాంటి అంటే మా మా పంటకు అంటే మా భూమి మాది అయినప్పటికీ మేమే ఇప్పుడు కూడా పొజిషన్లో ఉండి పంటలు పండించుకుంటున్నాం. కానీ మాకు అన్ని రకాల నష్టం జరుగుతూ ఉంది. ఇంతకాలం జరిగినటువంటి దానికి విరుద్ధంగా మాకు లోన్లు లేవు, మాకు ప్రభుత్వం స్కీమ్లు లేవు, ఆ రకమైనటువంటి ఇబ్బందులు పడతాను. మాకు నమ్మ అంటే మా భూమి మాది కాకుండా పోయిందంటే భయం ఉంది అనేటటువంటి ఆవేదన వాళ్ళు వెలిబుచ్చిండ్రు. సో అది వక్ఫ్ ఉంటే వక్ఫ్కు ఉంటుంది, ఇప్పుడు వీళ్ళది ఉంటే వీళ్ళది ఉంటుంది. పదమూడు వేల ఎకరాలు ఉంది ఇక్కడ మొత్తం జహీరాబాద్లో, కోహీర్ మండల్లో, జహీరాబాద్లో. సో కోహీర్ మండలం ఎనిమిది వేల ఎకరాలు ఉంది, మొత్తం జహీరాబాద్లో దాదాపు పదమూడు వేల ఎకరాల ల్యాండ్ ఉన్నది. సో ఇదంతా కూడా వక్ఫ్ డిక్లేర్ చేసినారు. సో దీన్ని ఎంక్వ అంటే దీనికి ఏదైతే ఉందో గతంలో ఇంతవరకే ఇది కనుక వక్ఫ్ ల్యాండ్ అయి ఉంటే సర్వే కమిషన్ ఉండే కదా ఫిఫ్టీ ఫోర్ చట్టం ద్వారా, అప్పటి నుంచి ఏమి చేయలేదు. సడన్గా రెండు వేల పద్దెనిమిదిలో ఎట్లా వచ్చిందనేది వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క బాధ, వాళ్ళ యొక్క వాదన. సో వాళ్ళ వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ వాళ్ళ ఆవేదన ఉందో, వాళ్ళ బాధ ఉందో వాళ్ళు రిప్రజెంటేషన్స్ ఇచ్చిండ్రు, తెలుపుకున్నారు. అది వినడానికి ఇంతమందిని మేము అక్కడ తేలేము, చాలామంది ఉన్నారు, మీరు ఇక్కడ రావాలని వాళ్ళు కోరినటువంటి సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ అన్ని సమస్యలు విన్నాం. ఆ సమస్యలు వాళ్ళు రిప్రజెంటేషన్ రూపకంగా కూడా ఇచ్చినారు. ఆ రిప్రజెంటేషన్ని కమిటీలో మళ్ళీ ప్రజెంట్ చేస్తాము. కమిటీ ఇక్కడ హైదరాబాద్కు వచ్చినప్పుడు కానీ లేదా కమిటీ వాళ్ళని ఢిల్లీకి ఆహ్వానిస్తే కానీ వాళ్ళ కమిటీలో వచ్చి వాళ్ళ వాదనని వినిపిస్తారు.
ఈ అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతే ఉందో దాని మీద కొత్త ఆరోపణలు వస్తూ ఉన్నాయి కదా మేడం, దానికి ఎలాంటి స్పష్టత ఇస్తారు?
అమ్మ, ఇది ఆరోపణలు ఏం లేవు. ఆరోపణలు అంటే ఒక తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. ఏమనంటే వక్ఫ్ యాక్ట్ అమెండ్మెంట్ అని తీసుకొచ్చి వక్ఫ్ భూములన్నీ గుంజుకుంటుంది ప్రభుత్వము అనేది, దాంట్లో ఎలాంటి వాస్తవం లేదు. వక్ఫ్ భూములు వక్ఫ్కే ఉంటాయి, వక్ఫ్ భూమికి వక్ఫ్కే ఉంటుంది. ఇప్పుడు నా భూమి అంటే నాది నేను నాది నేను ప్రూవ్ చేసుకోవాలా, ఇప్పుడు నువ్వు వక్ఫ్ అంటే నీది నువ్వు ప్రూవ్ చేసుకోవాలా, నీది నీది నాది నేను ప్రూవ్ చేసుకుంటే ప్రాబ్లమే లేదు. దానికి ఎక్కడ అపోహలు ఉండాల్సినటువంటి అవసరం లేదు, అనుమానాలు ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఎవరి భూములు ఎవరు లాక్కోరు, అట్లాంటి ఎవరు ఎవరు లాక్కుండా ఎవరి హక్కులు వాళ్ళు కల్పించాలన్నదే వక్ఫ్ చట్టం ద్వారా జరిగినటువంటి ఏదైతే ఇన్ని సంవత్సరాలుగా వారికి జరగనటువంటి లబ్ధి కానీ, ఏదైతే ఆశించి వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చినారో దాని ఫలాలు కానీ అందాల్సిన వాళ్ళకి ఎవరికి అందలేదు. ఆ ఫలాలను పేదవాళ్లకు, పేద ముస్లింలకు, పేద ముస్ మహిళలకు, పేదంగా భర్తలు చనిపోయినటువంటి వితంతు మహిళలకు, వీళ్ళకి అందరికీ లబ్ధి చేకూర్చాలి అనేటటువంటిది కూడా దాంట్లో భాగం. సో ఇవన్నీ కూడా ముస్లింలకు మేలు చేయడం కోసమే అమెండ్మెంట్స్ని తీసుకొచ్చింది.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ వక్ఫ్ భూములు ఏవైతే ఉన్నాయో దానిని పరిరక్షించడానికి ఈ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చామని కూడా డికే ఎంపీ డికే అరుణ చెప్తున్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV న్యూస్, జహీరాబాద్ నుంచి.